నమస్తే, ప్రస్తుతం మనం చందానగర్లో ఉన్నాము. ఆ, సర్పంచ్ అభ్యర్థి అత్తాపురం శ్రీనివాస్ గౌడ్తో ఉన్నాం మనము. అన్న చెప్పండి, మీరు ఎన్ని ఎన్నిసార్లు ఓ, సర్పంచ్గా ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోతున్నారు కదా, మ- మళ్ళీ వేయాలని మీకు ఎందుకు?
నాకు మళ్ళీ మళ్ళీ ఎందుకు వేయాలంటే, నాకు ఒకసారి నాకు ఈ అవకాశం వస్తే ఊరికి సేవ చేయాలని నా కోరిక. బట్ నేను ఏదో తక్కువ మెజారిటీతో రెండు మూడు సార్లు, ఒకసారి రెండు ఎంపీటీసీ సార్లు, ఒకసారి మా మిస్సెస్ సర్పంచ్ గాను ఓడిపోవడం జరిగింది. అయినా నాకు ఒక సంక ఒకటి ఏముందంటే నా మనసులో, నేను ఎప్పుడు ఈసారి నా కంపల్సరీ గెలిచి ఊరికి సేవ చేయాలనే దా తపనతోనే నేను మళ్ళీ పోటీ చేయడం జరిగింది. గ్రామ ప్రజలు కూడా ఉన్నారు. ఈరోజు కం ఈసారి కంపల్సరీగా నన్ను గెలిపిస్తానని వాళ్ళు చెప్తున్నారు. నాకెంతో సంతోషం.
గ్రా- మీ పైన సింపతి ఉందా, లేదంటే ఈయన గెలిస్తే ఖచ్చితంగా మనకు అభివృద్ధి చేస్తాడనే ఆలోచనతో ఉన్నారా?
గత సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి ఎలా ఎక్కడనే ఎక్కడ డ్రైనేజ్ ఎక్కడనే ఎలా చేయలేరు వాళ్ళు. ఇప్పుడు అంటే చేయలేరు. నా ప్రజలు గ్రామం చేయాలి, గ్రామాన్ని డెవలప్ చేయాలని నేను మళ్ళీ పోయినా సరే మళ్ళీ గెలిచి మళ్ళీ నేను ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను.
అంటే ఒకే వ్యక్తి చేతిలో ఉన్నప్పుడు ఆ, అభివృద్ధి ఏం జరగలేదంటారా?
జరగ విలేజ్ విలేజ్లోకి వెళ్ళి చూడి, విలేజ్లో ఉన్న అడగండి, మీరు మీరు టీవీ ద్వారా వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం చెప్తారు సమాధానం చెప్తారు చూడండి.
అంటే మీ గ్రామంలో చూసిన ప్రధాన సమస్యలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు కానీ?
అన్ని అన్ని స్ట్రీట్ లైట్ సమస్యలు, మహిళా సంఘం ఒక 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 రేషన్ షాప్కు పాపం ఆమె కూడా బాగుండడం లేదు. అన్ని సమస్యలు, డ్రైనేజ్, ఒక వృద్ధుల తీసుకుందామంటే ఒక ఇంటర్నెట్ కూడా ప్రొవైడ్ చేయలేకపోతున్నారు వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి. వాళ్ళు ఎన్నో మేనిఫెస్టో పెట్టి ఎన్నో దాదాపు వాగ్దానాలు చేసినారు, మేము గెలిస్తే ఈ ఊరికి ఇది చేస్తామని. ఒక సింగిల్ వాళ్ళు వాళ్ళు చేయలేకపోయారు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఈ ఎలక్షన్ ముంగట వస్తారు, ఓటర్లను ప్రలోభ మద్యము అది ఇది చేస్తారు, గెలుస్తారు, సపదాకా ఇంట్లో వండుకుంటారు. అంతేగాని వాళ్ళు ఊరికి చేసింది ఏమి లేదు. మీరు ఒకసారి మీరు ఊరు తిరిగి చూడండి, ఈ ఊరి పరిస్థితి ఏముందనేది.
ఒకవేళ మీరు గె- ఆ, గ- అంటున్నారు కదా, మీరు గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి ఉండబోతుంది గ్రామంలో?
నేను ఈ గ్రామం కావాల్సిన అన్ని సదుపాయాలు, రోడ్లు కానీ, బస్సెస్ లేదు, పిల్లలు చాలా స్కూల్కి కాలేజీలకు వెళ్ళాలంటే బస్ సౌకర్యం కానీ కానీ కరెక్ట్ అది లేదు. ఇంకోటి అంటే ఎక్కడ పడితే అక్కడ పోతున్నది, ఆ ట్యాప్ లేక అది లేక వాళ్ళకి సిస్టమ్ అనేది మొత్తం దెబ్బతిన్నది అది. ఇలా ఇంకా జాగ్రత్త. ఇంకోటి యువకంగా యువకుల గురించి ఒక లైబ్రరీ, ఒక మామూలు లైబ్రరీ కానీ, వాళ్ళకు స్పోర్ట్స్ ఆడుకోవడానికి జిమ్ కానీ, ఇలాంటి యువకులకు కూడా బాగా చేస్తాము. నాకు నా ఉద్దేశం ఒకటే, ఈ ఊరిని డెవలప్ చేయాలి, ప్రతి దాంట్లో కూడా డెవలప్ చేయాలని, ఆదర్శ గ్రామంగా మన మండల్ కాదు జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా చేయాలని నా కోరిక.
ఇప్పుడు మీ గ్రామపల్లి వెళ్ళే లింక్ రోడ్ ఉంది కదా, దా- ఉంది ఇప్పుడు?
ఇంకా ఆలోచన చేయలేదు. ఇప్పుడు దా అవుటర్ రింగ్ రోడ్ ఉంది, అది అంటే పక్క నుంచి అది చిన్న రోడ్ ఉంది, అది నక్ష రోడ్ ఉంది కూడా. మేము ఒకవేళ మేము అధికారంకి వస్తే, మేము గ్రామ సర్పంచ్ అయితే పక్క తప్పకుండా దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం.
ఒకవేళ మీరు గెలిస్తే గ్రా ప్రత్యేకంగా ఏమైనా చేయాలనుకుంటున్నారా?
ముందుగా అంటే ప్రతి పేద రైతులకు కానీ, ప్రతి కుటుంబాన్ని కానీ ఏదో ఏదో రకంగా నేను వాళ్ళకు సహాయం, అంటే నేను డబ్బు రూపం కాదు, వా ప్రొవైడ్ ఎట్లా సంపాదన ఎట్లా రావాలి అనేది. ఇప్పుడు మహిళలు ఉన్నారు, మహిళలు అక్కడిక్కడ కూలీలు పోతుంటారు, వాళ్ళకి సెల్ఫ్గా ఏదన్నా చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే skill development centre
skill developments హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎంత అంటే చాలామంది గృహిణులు ఉన్నారు, డిగ్రీ వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ అంటే లోకల్గా మనం ఏమైనా చేసుకొని దాన్ని లోకల్ ఫర్ వోకల్ అంటారు కదా, మనం లోకల్గా మన ప్రొడక్ట్ ఏదైనా ఉత్పత్తి చేసి ఇప్పుడు విస్తార ఆకులు కానీ గ్లా అలాంటి ఇలాంటివి చాలా ఉన్నాయి, అగరబత్తులు కానీ అలాంటి ఇంట్లో ఉండి కుటీర చిన్న చిన్న పరిశ్రమలు లేక అలాంటివి వాళ్ళకి ఎక్కువ ప్రోత్సహించి వాళ్ళకు డెవలప్మెంట్ గురించి చూస్తాను. ఇంకోటి యువ వాళ్ళు చదువుకొని కొంతమంది పేద విద్య చదువుకోలేక పరిస్థితి కూడా ఉంది, పోలేక కాలేజీ వాళ్ళకు కూడా నాతోని నాతోని ఎంతవరకు అయితే అంతవరకు సాయం చేస్తాను. వాళ్ళకు చదువుకొని వాళ్ళ చదువు పూర్తి అయ్యే వరకు కూడా నేను ఏదైనా సాయం చేస్తాను.
ఫెసిలిటీస్ ఉన్నాయి. రేపు పొద్దున మీరు గెలిచిన తర్వాత చేయించే అవకాశం ఉందా?
వైద్య అంటే ఏమి ఫెసిలిటీస్ లేవు. ఎప్పుడో ఒక మామూలుగా డాక్టర్లు వాళ్ళు వీళ్ళు వచ్చిపోతారు, కానీ వీళ్ళంతా ఇక్కడ మొయినాబాద్ కానీ ఇక్కడ ఏమవుతున్నారు. కానీ నేను కానీ సర్పంచ్ అయితే ప్రతి అట్లీస్ట్ వీక్లీ ఒక త్రీ ఫోర్ డేస్ ఒక డాక్టర్ ప్రొవైడ్ చేసి, ఏదైనా మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, ఆ మెడికల్ కాలేజ్ వాళ్ళతో మాట్లాడి క్యాంపులు కానీ లేకుంటే రెగ్యులర్గా చెకప్ గురించి ఒక డాక్టర్ రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అది పక్కా చేస్తాను. అది మనకి ఎందుకంటే రెండు మూడు మెడికల్ కాలేజ్ ఉన్నాయి ఇప్పుడు అయాన్ అవి చాలా ఉన్నాయి కదా చుట్టుపక్కల, వాళ్ళతో మాట్లాడి కంపల్సరీ గ్రామంలో ఒక డాక్టర్ ఉండేలాగా ఏర్పాటు.
గ్రామంలోను కొందరు యువతులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఆ, చెప్పండి, మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా?
రవాణా బస్సులు బస్ బస్సుల సౌకర్యం మాకు లేదు. ఇంకా ఊళ్ళో డాక్టర్ కూడా లేరు. ఏదన్నా ఎమర్జెన్సీ అయితే వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా టైంకి ఆటోలు కూడా ఉండవు, ఏమి ఉండవు.
మీరు ఏం చదువుతున్నారు?
Degree first year.
ఏ కాలేజ్?
వివేకానంద.
అవునా, మనం మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఈవినింగ్ వచ్చేటప్పుడు ఎట్లా వస్తారు మీరు?
మార్నింగ్ ఊళ్ళో నుంచి బస్సు ఉంటుంది, ఈవినింగ్ ఆటో లేదా గేట్ నుంచి నడుచుకుంటూ వస్తాం.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా గ్రామంలో?
నా పేరు ఏ అక్షయ. ఇప్పుడు సర్పంచ్గా నించున్న ఆయన నాకు అన్న అవుతాడు. ఇప్పుడు మనము ఒక సర్పంచ్ ఎన్నుకుంటున్నామంటే మనకు విద్యని అన్నిటిని ఇచ్చేవాడిని మనం ఎన్నుకోవాలి. ఇట్లా మద్యపానానికి కానీ వేరే వాటికి కానీ అలవాటు చేసే వాళ్ళని కాదు. ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్తా డైలీ, నాది సింధు మెహదీపట్నం కాలేజ్. అక్కడికి వెళ్ళాలంటే మార్నింగ్ ఒక బస్సు ఉంటుంది, ఆ బస్సు టైంకి రాదు. వచ్చినా కూడా మేము కాలేజ్కి టెన్ ఓ క్లాక్ వెళ్తాం. మా కాలేజ్ అనేది ఎయిట్ థర్టీకి నైన్కి స్టార్ట్. మాకు అక్కడికి వెళ్ళే వరకు సబ్జెక్ట్స్ అయిపోతాయి. అక్కడ సార్ వాళ్ళు ఏమంటారు, మీరు ఎందుకు రావట్లేదు, ఏం చేస్తుర్రు అని అంటారు. అప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంది, బస్సు మాత్రమే మాకు కారణం రావడానికి. ఇప్పుడు సరే అన్నట్టు బస్సు ఉంటే మేము తొందరగా వెళ్తాం కదా. ఒకవేళ బస్సు లేదు, మేము గేట్ కాడికి వెళ్ళాలన్నా కిలోమీటర్ వరకు నడిచే ఆడపిల్లలు మాత్రమే నడుచుకుంటూ వెళ్తాం, ఒక్క మగపిల్లాడు మా వెంట ఉండడు. అలాంటి టైంలో మాకు ఒక ఏదైనా అవకాశం ఇస్తే మేము గేట్ వరకు వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కదా. అట్లా మనం ఎన్నుకోవాలంటే ఒక మంచిని చేసేవాడిని మాత్రమే ఎన్నుకోవాలి. అట్లా ఇప్పుడు ఎన్నో ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలకు బయటికి వెళ్ళాలన్నా వాళ్ళ దగ్గర చదువుకునేంత లేక ఆగిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మేము ఏమి ఇస్తున్నామంటే ఫ్రీ ట్యూషన్స్ పెడుతున్నాం అన్నమాట. పిల్లలకు ఒక టెన్త్ నుంచి ఫస్ట్ నుంచి టెన్త్ వరకు చదువుకోవడానికి ఫ్రీ ట్యూషన్స్ వాళ్ళకి ఇచ్చి చదివిస్తున్నాం. ఇక్కడ ఆమెను పెట్టి వాళ్ళకి కొంచెం శాలరీ ఇచ్చి వాళ్ళకి ఏమన్నా ఇట్లా అవి వాళ్ళకు ఉపయోగపడతాయి కదా మనీ, ఆ విధంగా. ఇంకేంటంటే ఇప్పుడు ఇంటర్ డిగ్రీ చేసే వాళ్ళకు కూడా ఎలాంటి లైబ్రరీ కానీ ఎలాంటి కంప్యూటర్స్ కానీ అలాంటివి ఉంటే ఫ్యూచర్లో వాళ్ళకు జాబ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకు రిఫర్ చాలా ఈజీగా అవుతుంది కదా.
అంటే ప్రస్తుతం మీ గ్రామంలో లైబ్రరీ అటువంటి సౌకర్యాలు ఏం లేవా?
అలాంటివి ఏవీ లేవు. ముందు గెలిచిన వాళ్ళు చాలా చెప్పారు, నేను ఇది చేస్తా అది చేస్తా, పెళ్ళైన వాళ్ళకి ఇన్ని ఇస్తా అన్ని ఇస్తా, ఒక్కటి కూడా మాకు చేసిన వాళ్ళ నుంచి ఎలాంటివి మాకు రాలేవు. అందుకని మనం ఇప్పుడు ఇలాంటివి మమ్మల్ని మా మేము విద్యని గెలిపిద్దాం అనుకుంటున్నాం. ఈ ఊర్లో చాలామంది విద్యకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, చాలా యువకులు యువతులు కూడా విద్యను బాగా చదివి ఆగిపోతున్నారు. అదంతా ఆగకుండా మేము పై చదువుల కోసం మేము వాళ్ళకి ఎంతో ఉపయోగం చేస్తామని చెప్పి మాటిచ్చి చెప్తున్నాము.
అంటే స్పోర్ట్స్ పరంగా చూసుకుంటే వాలీబాల్ చందానగర్ అంటే చాలా ఫేమస్ కదా, మరి మీరు ఎందుకు ఎవరు స్పోర్ట్స్ పరంగా ముందుకెళ్ళట్లేదు? దానికి కారణం ఏముంది?
ప్రోత్సాహం చేసేవాళ్ళు లేక.
ప్రోత్సహించే లేరు. ఇప్పుడు బాయ్స్ ఆడుతారు, బాయ్స్ మాత్రమే ఆడతారు, గర్ల్స్ కూడా మీరు కూడా ఆడతారు అని చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే ఇప్పుడు మేము ఉండి ఈ ఉద్యమానికి నించుంటున్నాం కావున మేము కూడా ప్లేస్ నుంచి అవతలున్న ఆడపిల్లలను కూడా తీసుకొచ్చి మేము ఆడిపిస్తామని చెప్పి చెప్తున్నాం.
మీ పేరు?
Rakshita, degree final year, Sindhu college.
మీరేం చదువుతున్నారు? ఎట్లున్నాయి మీ గ్రామంలో ఫెసిలిటీస్? అంటే మీరు చూసినంత వరకు ఏమేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మా గ్రామంలో చాలా ఉన్నాయండి. అసలు బస్సెస్ కరెక్ట్ టైంకి ఉండవు. అసలు మధ్యాహ్నం ఎవరన్నా ఎటన్నా వెళ్ళాలి ఎమర్జెన్సీ పని మీద అన్న ఒక ఆటో ఉండదు, బస్సెస్ ఉండవు. ఒకప్పుడు ఉండేవి కానీ కరోనా వచ్చిన తర్వాత అన్నీ తీసేసినారు. దాని తర్వాత సర్పంచులు పట్టించుకోవడం బంద్ చేసినారు. ఇప్పటి వరకు మా సీనన్న ఇప్పటికి త్రీ టైమ్స్ నించుండు, ముందు ఇంకా బాగు చేయాలి ఊరిని అని చెప్పి త్రీ టైమ్స్ నించున్నాడు. కానీ అందరూ ఏంటంటే ఇట్లా అన్నిటికీ అమ్ముడు పోయి ఎందుకు వాళ్ళని గెలిపించాలి, ఊర్లో ఉండరు అది ఇది అని మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఈసారి అన్న ఛాన్స్ ఇస్తే గెలిచి అన్నీ చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు ఇంకా వస్తున్నారు. కానీ ఎందుకు గ్రామ ప్రజలు అర్థం చేసుకోవట్లేదు, అర్థం అవ్వట్లేదు. బాయ్స్ కూడా ఊరికి మా ఊరికి వాలీబాల్ పైన చాలా మంచి పేరుంది. వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళే ఆడతారు. కానీ ఏ రోజు కూడా ఆడపిల్లల దగ్గరికి రారు. మమ్మల్ని ప్రోత్సహించలేక దేనికి ముందడుగు వేయలేకపోతున్నాం. జస్ట్ ప్రతి ఒక్కరు మా విలేజ్లో అందరూ డిగ్రీ వరకు చేసి ఆగిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఆగిపోతున్నారు. అదే ఇప్పుడు ఈ సీనన్నని గెలిపిస్తే ఖచ్చితంగా ఊర్లోని మహిళలకు, ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఏదో ఒక ఉద్యోగం పెట్టిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాలని చెప్పి అనుకుంటున్నాను.
ఆ, మీరు
ఇంకా ఊర్లో అంటే చాలానే ఉంటాయి అన్న.
అంటే గ్రా గ్రామ ఓటర్లకు ఇంకా మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ తరపున?
అంటే మనము ఊర్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక చదువుకునే వాళ్ళకి మనము గెలిపిస్తే వాళ్ళు మనకు ఎన్నో ముందు రాను రాను ఫ్యూచర్లో కూడా చిన్న చిన్న పిల్లల భవిష్యత్తు కూడా చాలా ఉంటుంది. డిగ్రీ వరకే కాకుండా ఇంకా చాలా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పేరు?
నా పేరు కె శ్రీలత. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, సిద్ధార్థ కాలేజ్. ఇప్పుడు సర్పంచ్గా నిలబడ్డ అత్తాపురం శ్రీని శ్రీను అన్నకి మేము అండగా ఉంటున్నాం. ఎందుకు అంటే లాస్ట్ టైం కూడా అన్న పోటీ చేశారు. అప్పుడు కూడా మేము అన్నకు సపోర్ట్గానే మా అమ్మ వార్డ్ మెంబర్గా ఉంది, నాలుగో వార్డు అభ్యర్థి. అప్పుడు గెలిచాము. సర్పంచ్గా అన్న ఓడిపోయారు. ఎందుకు అంటే మేము గ్రామంలో అప్పుడు ప్రచారం చేసినప్పుడు అప్పుడు రోడ్లు అయితే ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, అప్పుడు గెలిపించుకున్నటువంటి వ్యక్తి ఏ పని చేయలేదు. ఇప్పుడు ప్రచారం చేస్తే ఇప్పుడు కూడా ఎలాంటి మార్పు లేదు. మా చందానగర్ విలేజ్లో వాలీబాల్కి ఒక మంచి పేరుంది, కానీ ప్లే గ్రౌండ్ అనేది లేదు. శ్రీను అన్న ఎన్నో పనులు చేశారు, కానీ అతను చెప్పుకోకపోవడం ఒకటి. అతను మంచి పనులు చేశారు కానీ అన్న చెప్పుకోలేదు. ఇంకొకటి మేము స్టూడెంట్స్ మెయిన్గా ఫేర్ చేసేది ఏంటంటే మాకు బస్సెస్ అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. మాకు కాలేజ్ త్రీకి అయిపోతుంది. మేము బస్ స్టాప్కి వచ్చి టూ అవర్స్ కంపల్సరీ వెయిట్ చేయాల్సి ఉంటుంది. బస్ స్టాప్లో కూర్చునే ఫెసిలిటీ కూడా లేదు. మేము ఇంటికి వచ్చేసరికి సిక్స్ అవుతుంది. ఆ సిక్స్కి కూడా ఒకటే బస్సు ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ నుండి నేను ఏ రోజు బస్సులో కూర్చొని రాలేదు.
ఇప్పటివరకు ఏ రోజు కూర్చోలేదు, రోజు ఫుట్ బోర్డ్ పైనే వచ్చాను. అది కూడా గేట్ వరకే ఉంటుంది మాకు బస్సు. ఫుట్ బోర్డ్లో వచ్చి గేట్ నుండి మళ్ళీ ఊళ్ళోకి నడుచుకుంటూనే వస్తాం. గేట్ నుండి ఊళ్ళో వరకు ఒక్కటి లైట్ కూడా లేదు. ఓన్లీ గర్ల్సే నడుచుకుంటూ వస్తాం. మళ్ళీ దానికి ఎలాంటి పరిష్కారం ఇప్పటివరకు ఎవరు చూపించలేదు. మేము ఎన్నో నోటీస్.
అంటే మీరు సాయంత్రం టైంలో వస్తుంటే చీకటి చీకటిగా ఉంటుంది కదా ఆ గేట్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు?
అవును అన్న, డైలీ మార్నింగ్ నడుచుకుంటూ వెళ్తాం, ఈవినింగ్ నడుచుకుంటూనే వస్తాం. మేము చాలా నోటీస్ ఇప్పుడున్న సర్పంచ్కి కూడా మేము చాలా నోటీసులు ఇచ్చాం. వాళ్ళు సిగ్నేచర్ చేశారు, డిపార్ట్మెంట్కి వెళ్ళాము అనేసి చెప్తున్నారు. కాకపోతే సొల్యూషన్ మాత్రం ఇప్పటివరకు ఇవ్వలేరు. కాబట్టి నేను ఓటర్లకు అందరికీ చెప్పేది ఒకటే, మనం మద్యపానానికి డబ్బుకు ఆశపడి ఓటేయొద్దు. సీనన్న ఎజెండా విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడింటి కోసమే మనం పోరాడదాం, గెలుద్దాం, గెలిచి మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం మనం.
నా పేరు పూజిత. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. చేవెళ్ళ శ్రీ చైతన్య కాలేజ్ నాది. మార్నింగ్ ఇక్కడ ఎయిట్ బస్కి వెళ్తే నేను చేవెళ్ళ మా కాలేజ్ నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎయిట్కి బస్సు వస్తేనే నేను చేవెళ్ళకి మా క్లాస్కి ఫస్ట్ పీరియడ్కి అందుతా. కానీ ఇక్కడ బస్సు ఎయిట్ ఎయిట్ టైమింగ్ అసలు, కానీ ఎయిట్కి రాదు. నైన్ ఎయిట్ థర్టీ అవుతుంది, నైన్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది. మేము కాలేజ్కి వెళ్ళేలోపు టెన్ టెన్ థర్టీ అవుతుంది. మా క్లాసెస్ అన్నీ మిస్ అయిపోతాయి ఫస్ట్ పీరియడ్. సార్ వాళ్ళు ఏమో లేట్ వస్తుర్రు అని చెప్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా మాకు త్రీ థర్టీకి అట్లా అయిపోతుంది. అక్కడ నుంచి మొయినాబాద్కి వచ్చేలోపు బస్సు ఒక్కొక్కసారి టైమింగ్స్కి రాదు, వచ్చి మిస్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏమో తొందరగా వస్తుంది, లేట్ వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ గేట్ వరకు వచ్చేలోపు చీకటి అయిపోతుంది. మళ్ళీ గేట్ నుంచి ఊర్లోకి లైట్స్ ఉండవు. చేవెళ్ళ నుంచి ఎవ్వరు ఉండరు కాబట్టి నేను ఒక్కదాన్ని గేట్ నుంచి రావాలంటే భయం వేస్తుంది.
ఏ ఏ టై- ఏ సమయం అయితే మీరు వచ్చేసరికి?
Six six thirty five thirty అట్లా అవుతుంది.
అంటే మీ గ్రామంలో మీరు చూసిన సమస్యలు ఏమైనా ఉన్నాయా ప్రత్యేకంగా మీరు నోటీస్ చేసినవి?
లాస్ట్ ఇయర్ సర్పంచ్ చాలా టైమ్స్ మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు బస్సులు లేవు కదా అని చెప్పి లెటర్ రాపిచ్చి సిగ్నేచర్ పెట్టిండు. కానీ ఇప్పటివరకు ఒక్క బస్సు కూడా వేయించలేడు ఆయన.
గ్రామంలోని కొందరు మహిళలు మనతో ఉన్నారు మాట్లాడడానికి. అమ్మ చెప్పండి, మీ పేరు, మీ గ్రామంలో ఉన్న సమస్యల గురించి.
నా పేరు బిందు. మా గ్రామంలో మెయిన్ సమస్య అంటే బస్ సౌకర్యం లేదు. పిల్లలు కాలేజీకి పోనీకే చాలా ఇబ్బంది పడతారు. పొద్దున పొద్దున టైంలో ఎయిట్ ఓ క్లాక్ ఒక బస్సు వస్తుంది, ఆ బస్సుకి వెళ్తారు. మళ్ళీ ఆ బస్ మిస్ అయిందంటే బస్సే లేదు ఇక, అదొక సమస్య. మళ్ళీ పిల్లలు ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు వస్తారు. సిక్స్ థర్టీ వరకు వచ్చినప్పుడు వాళ్ళు గేట్ కాడ దిగుతారు. అక్కడ నుంచి రావాలంటే చీకట్లో అసలు లైట్లు ఉండవు, ఏమి ఉండవు. వాళ్ళు ఎట్లా నడుచుకుంటూ రావాలిగా ఈడి వరకు. ఆటో సౌకర్యం లేదు, ఏ సౌకర్యం లేదు. బండ్లు ఉన్న వాళ్ళు బండ్ల మీద ఎక్కించుకొస్తారు. బండ్లు టైంకి బండి ఉంటుందా ఇంటికాడ? మరి ఎట్లా రావాలి వాళ్ళు? అదొకటి. మిషన్ భగీరథ నీళ్ళు ఆగిపోయినాయి అంటే పదిహేను రోజుల వరకు వాటర్ రాదు. మళ్ళా మా కాలనీలో జగ్ పంపులు ఉంటాయిగా, వాటి ద్వారా కొట్లాటలు పంచాయతీల ద్వారా నీళ్ళు తెచ్చుకుంటాం మేము.
మరి ఆ సమయంలో ఏం చేస్తున్నారు మీరు?
అదొకటి. మా దగ్గర డాక్టర్ బిల్డింగ్ కట్టిస్తామని ముందున్న సర్పంచ్ వాళ్ళు చెప్పిర్రు, కానీ ఇదివరకు ఆ డాక్టర్ బిల్డింగ్ కాలేదు మాకు.
ఇప్పుడు సీనన్న గెలిచినాక కట్టిస్తా అని హామీ ఇస్తుడు మాకు. సీనన్నను గెలిపించుకుందాం, డాక్టర్ బిల్డింగ్ తెచ్చుకుందాం.
చెప్పండి, మీ పేరు?
నా పేరు ఉమారాణి. ఇది వరకు సర్పంచ్గా గెలిచిన ఆయన బతుకమ్మ కుంట కూడా చేస్తా అని చెప్పిండు, అది కూడా పెట్టలే. చేస్తా అని చెప్పి చేయలేడు. మళ్ళీ రోడ్లు బాగాలేవు, చెత్త ఎక్కడంటే అక్కడ వేస్తారు, డ్రైనేజీలు బాగాలేవు. మళ్ళా పిల్లలకి ఆడుకోవడానికి ప్లేసులు లేవు. పిల్లలు ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటారు, అంతా చెత్త చెదారం ఉంటుంది. ఇంకా
ఇంకేమేమి ఉన్నాయి మీ గ్రామంలో సమస్యలు?
ఇంకా అంటే బస్ సౌకర్యంది ప్లస్ పిల్లలకంటే ఎక్కువ మెయిన్ పాయింట్ బస్ సౌకర్యం లేక పిల్లలు నైట్ మా మా పెద్ద పాప ఎంబీఏ చదువుతుంది. ఆ పాప గేట్ కాడ తిరిగి దిగి నడవడా నడుచుకుంటూ వస్తే చీకటి అవుతుంది, సెవెన్ కూడా అవుతుంది. ఆ టైంకు లైట్లు, వీధి లైట్లు కూడా లేవు చౌరస్తా నుంచి లోపల వరకు కూడా. దాని గురించి ఈ సరళక్క వాళ్ళు, సీను వాళ్ళు ఆటో కూడా పెట్టిస్తామంటారు, అన్నీ మంచిగా చేస్తామంటారు. కాబట్టి వాళ్ళని గెలిపించాలని మాకు అందరికి మనసులో ఉంది, గెలిపిస్తాం ఖచ్చితంగా, ఖచ్చితంగా గెలిపిస్తాం. మాకు అందరి కోరిక అదే.
నా పేరు మమత, అక్నపురం మమత. ఇక్కడ హాస్పిటల్కి అని ఒక రూమ్ కట్టాము, కానీ అది హాస్పిటల్కి కాదు, రేషన్ బియ్య బియ్యం ఇవ్వడానికి వాడుకు యూజ్ చేసుకుంటున్నాము. ఇంకొక
అంటే అంటే రేషన్ డీలర్ సపరేట్గా తీసుకొని పెట్టుకోవాలి కదా దానికోసం.
లేదు ఇక్కడ. ఆమె అటు ఇటు రెంట్కి తీసుకుంది కొన్ని రోజులు, ఇక ఎవ్వరూ ఉండనివ్వట్లేదు. మాకు కావాలి మాకు కావాలి, మాది మా ఓన్ రూమ్ కదా అని ఆమెకి ఎక్కడ ఇవ్వట్లేదు. అందుకే ఈమె ఇక్కడ స్కూల్లో ఒకటి హాస్పిటల్ రూమ్ ఉంది, ఆమె దాంట్లోనే రేషన్ ఇస్తుంది. అదొకటి. పండుగలు పండుగలు ఏదైనా వస్తే అసలు పండుగలు అనేవి సరిగ్గా ఉండవు. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, అక్కడ గుడి దగ్గర డెకరేషన్ కానీ అమ్మవారికి దండలు కానీ ఏమి ఉండవు. లైట్స్ కూడా చీకటి అవుతుంది, చీకట్లో బోనాలు తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. లైట్లు ఫోన్ టార్చ్లు వేసుకొని మేము పోతాం, రావడానికి ఇబ్బంది, పోవడానికి ఇబ్బంది.
ఒకవేళ బతుకమ్మ పండుగ వస్తే?
బతుకమ్మ పండుగ వస్తే ఎట్లయినా ఈవినింగ్ అవుతుంది, సాయంత్రం నైట్ అవుతుంది. కాబట్టి మేము కూడా అట్లా పిల్లల పిల్లలు కూడా రావడానికి ఇష్టపడతారు. కానీ అట్లా చీకటి ఉందని పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు ఉన్నారని వెనక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఎక్కడో ఒక దగ్గర వదిలేసి బతుకమ్మను. అట్లా
అంటే బతుకమ్మ పండుగ అప్పుడు ఎక్కడ వేస్తారు మీరు బతుకమ్మలు?
చెరువు అంటే ఎక్కడ కుంటలు ఉంటే అక్కడ మామూలుగా హౌజులల్లా, ఇక్కడ ఫామ్ హౌస్లో హౌస్ ఉంది, అక్కడ హౌజులల్లా, ఇంకా కనిపి చెరువులా అక్కడ ఆ చెరువుకి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది, చీకటిగా ఉంటుంది, రోడ్డు సరిగ్గా లేదు, మొత్తము మట్టి రోడ్డు. ఈ గల్లీలల్లో కూడా రోడ్లు లేవు సరిగ్గా, ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది. సరళక్కకి ఓటేసి గెలిపించి మా పనులన్నీ మేము సరిగ్గా చేసుకోవాలని అనుకుంటున్నాం. ఓకే.